నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను పల్లీలు అటుకులతో లడ్డు చేస్తున్నానండి. సింపుల్గా టేస్టీగా ఉండే లడ్డు, ఓకేనా? అంటే మనం ఒకటి 2-3 రోజుల్లో తినేసేలాగా ఇది తయారు చేసుకోవాలి. ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు. ఎందుకంటే దానికి చూడండి కొద్దిగా ఒక హాఫ్ కప్పు రాగి పిండి అంటే చోడుపిండి కూడా తీసుకున్నాను. అందుకోసం ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చక్కగా ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక పావు గంట 20 నిమిషాల్లో మనం చేసుకోగలిగే రెసిపీ అన్నమాట ఇది. చూడండి, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు అటుకులు. మనం పల్లీలు ఎన్ని తీసుకుంటే బెల్లం అంత తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు రాగి పిండి అంటే చోడుపిండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక తాల్సీ పెట్టుకుందాం. తాల్సీ పెట్టుకుని ఇవన్నీ డ్రైగా రోస్ట్ చేసుకుందాం. ఫస్ట్ అటుకులు వేయించుకుందాం. నేను చూడండి ఇది పాన్ ఇలా తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ జల్లించి పెట్టిన అటుకులండి, అందుకని చిన్నవి ఏమీ ఉండవు, అంటే నూక లాంటిది ఏమి ఉండదు అనమాట. ఇది చక్కగా వేయించుకోవాలి మనం. ఇది నాన్ స్టిక్ తాల్సీ కాబట్టి నేను హైలోనే పెట్టి వేయిస్తున్నాను. ఒకవేళ మీరు మామూలు తాల్సీ పెడితే కనుక సిమ్లో కానీ లేకపోతే మీడియంలో కానీ పెట్టి వేయించుకోవాలన్నమాట. దీనిలో కాల్షియము, ఐరన్ రిచ్ లడ్డు అనమాట ఇది. అందుకని తప్పనిసరిగా ట్రై చేయండి.
ఇవి తీసేస్తున్నాను, వేగిపోయినాయి. ఇదే పాన్లో మనం పల్లీలు వేయించుకుందాం. ఇవి ఖచ్చితంగా పల్లీలు అయితే మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. నేను ఫస్ట్ అవి వేడెక్కేంత వరకు హైలో ఉంచి తర్వాత మీడియంలో పెట్టాను. మీడియంలోనే బాగా చక్కగా వేగేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. నాకు మట్టి గాజులు ఇంట్రెస్ట్ ఎక్కువ అండి. ఇంచుమించు ఒక 30 రకాలు ఉన్నాయి నా దగ్గర మట్టి గాజులు. అందుకని చాలా ఇష్టం, చేతి నిండా గాజులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం. చూడండి, ఇలా సౌండ్ వచ్చేలా వేయించుకోవాలన్నమాట. ఈ రాగిపిండి కూడా ఒక్క నిమిషం ఇలా డ్రై పాన్లో వేయించుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఈ లడ్డు మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుందండి. నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది. ఇది బెల్లం బాగా కరిగితే సరిపోద్దండి, పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఈలోపు మనం డ్రైగా వేయించుకున్న అటుకులు, పల్లీలు చక్కగా చిన్నగా పౌడర్ చేసుకుందాం. ఫస్ట్ అటుకులు పౌడర్ చేసుకుందాం, తర్వాత పల్లీలు పౌడర్ చేసుకుందాం. ఈలోపు ఇవి బాగా చల్లారుతాయి అన్నమాట.
ఈలోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న అటుకులు, పల్లీలు చక్కగా పౌడర్ చేసి పెట్టుకుందాం. చూడండి, అటుకులు పౌడర్ చేశాను ఇలాగ, ఎందుకంటే కొంచెం రవ్వ రవ్వలా ఉండేలాగా చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఈ బేషన్లో ఫ్రై చేసి పెట్టిన, అంటే ఫ్రై అంటే డ్రై రోస్ట్ చేసి పెట్టిన రాగిపిండి ఉంది కదా, దానిలోనే ఈ అటుకుల పౌడర్ కూడా వేసేసాను. అలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం పల్లీలు కూడా చల్లారిపోయినాయి, ఇవి కూడా మనం పౌడర్ చేసుకుందాం. ఇవి కొంచెం బరకగా పౌడర్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం లడ్డు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అందుకని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఒక పావు గంటలో చక్కగా తయారైపోయే లడ్డు. కనీసం మనం షాపుకు వెళ్ళి తెచ్చే టైం కంటే కూడా తక్కువలోనే అయిపోతుంది. హెల్దీ లడ్డు అనమాట. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేకపోతే మనకి బాగా బంధువులు వచ్చినా కానీ ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనిలో ఇష్టమైన వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే యాజ్ it ఈజ్గా ఇలాగే చేస్తున్నాను. తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకవేళ గెస్ట్లు వచ్చినప్పుడే కాదు, మనం కూడా ఇలా చేసి పెట్టుకుని డైలీ ఒక లడ్డు తినడం వల్ల మనకి నడుము నొప్పి, లేకపోతే కాళ్ళు నొప్పులు అలాంటివి రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కానీ తగ్గుతాయి అన్నమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. ఓన్లీ మన ఇంట్లో తప్పనిసరిగా మనం అటుకులు ఎలాగో ఇంట్లో ఉంచుకుంటాం, పల్లీలు ఎలాగో ఉంచుకుంటాం, రాగి పిండి కూడా ఉంటుంది. కనీసం ఆ మూడింటితోటి మనం చక్కగా ఇలా లడ్డు చేసుకుంటే హెల్తీగా తినొచ్చు. ఇప్పుడు మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం కూడా కరిగిపోయింది కాబట్టి దీన్ని ఇలా వడకట్టేసుకుంటే దీనిలో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే ఈ జాలీలోకి ఆగిపోతాయి అన్నమాట. చక్కగా మంచి బెల్లం పాకం వేసి చేసుకోవచ్చు. చూడండి, ఇది కొంచెం మరిగిన తర్వాత ఈ మరిగే టైంలో నేను ఏం చేస్తానంటే ఈ పిండి మూడు రకాలు కలిపేసాను. రాగి పిండి, పల్లీ పిండి, అటుకుల పిండి కలిపేసి దీన్ని ఇలా ఉంచి ఈ ఉడుకుతున్న బెల్లం పాకంలో మనం ఒక 2 యాలకులు క్రష్ చేసి వేసుకుందాం. మంచి స్మెల్ కోసం క్రష్ చేసి వేసుకుందాం.
రెండంటే రెండే తీస్తున్నాను నేను. నేను ఒక కొత్తది చిన్న కలవం కొనుక్కున్నానండి, అది దానిలో క్రష్ చేస్తాను. చాలా క్యూట్గా ఉంది. ఇప్పుడు ఈ దంచుకున్న యాలకుల్ని పాకంలో వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. ఈ టైంలో మనం పాకం బాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో ఈ పౌడరు వేసేసుకుందాం. వేసేసుకుని దాన్ని ఎప్పటి వరకు మనం కలుపుతూ ఉండాలంటే చక్కగా డిష్ నుంచి ఈ పదార్థం సపరేట్ అయ్యేంత వరకు వేయిస్తూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలపకుండా అలా వదిలేసామంటే అడుగు మాడిపోద్ది, పైన అలాగే ఉండిపోద్ది. మాడిందంటే టేస్ట్ మారిపోద్ది కదా ఏ పదార్థమైనా కానీ. అందుకని మాడకుండా జస్ట్ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదే టైంలో కొద్దిగా ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుంటే మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంతే చాలు. అప్పుడు మనం తీసి పెట్టుకున్న చక్కగా ఈ పదార్థం అంతటికి అది సరిపోద్ది. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత చక్కగా మనం దాన్ని స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకుందాం. అంతేనండి ప్రాసెస్. చూడండి, ఇలాగా చక్కగా మనం ఇది డిష్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది కదా, ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇది నాన్ స్టిక్ కాబట్టి స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగ చక్కగా డిష్ నుంచి సపరేట్గానే ఉంది. చూసారా, పల్లీలు కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నాయి కదా, అలా ఉంచుకుంటే మనం తినేటప్పుడు చక్కగా నమిలేటప్పుడు మనకు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగా మనం తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలన్నమాట. ఈ మనం ఇలా ఎంతవరకు వేయించుకోవాలి అంటే కొంచెం ఈ డిష్ నుంచి ఈ పదార్థం సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసాను కదా, ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత మనం చేతికి నెయ్యి రాసుకుంటూ చక్కగా ఉండలు చేసుకుందాం. ఇది రోజుకి ఒక ఉండ తినడం వల్ల నడుము నొప్పి, కాళ్ళు నొప్పి, మోకాళ్ళు నొప్పులు తగ్గుతాయి.
చూడండి, నెయ్యి కొంచెం గట్టిదే పేరుకున్న నెయ్యి కొంచెం తీసుకున్నాను, చేతికి రాసుకుంటున్నాను. ఇలాగా చక్కగా మనం లడ్డు చుట్టుకోవచ్చు అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇలాగా చుట్టుకున్న ఒక్కొక్క లడ్డు రోజుకు ఒక్కటి తింటే చాలండి, మీకు నడువు నొప్పి, మోకాళ్ళ నొప్పులు అవన్నీ కూడా చాలా తగ్గుతాయి. ఖచ్చితంగా ఇది రాగి పిండి మాత్రం తప్పనిసరిగా వెయ్యాలి, ఓకేనా? ఇలా చుట్టి మొత్తం అన్నీ చుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో చూడండి. చిన్ని తొట్టిలో వేశాను, అది తొట్టి.